పద్నాలుగు అడుగుల Atmalingam Manikyamba Shakti Peetham ఆంధ్రప్రదేశ్లోని ఒక ప్రత్యేకమైన శివలింగ క్షేత్రం. భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన శివాలయాల్లో Draksharama పంచరామం క్షేత్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ క్షేత్రంలో పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉన్న Atmalingam మరియు అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన Manikyamba అమ్మవారి భక్తులకు దర్శనమివ్వటం ఈ ఆలయానికి విశేష గుర్తింపును అందించాయి. Kartika Masam హిందువుల కోసం ప్రత్యేక సమయంగా పరిగణించబడుతుంది. ప్రతి ఏడాదిలోనూ నవంబర్ నెలలో భక్తుల కార్తీక మాస వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధతో ఆచరిస్తారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ పూజలు ఎంతో ప్రత్యేకంగా జరుగుతాయి. ఈ సమయంలో రాష్ట్రంలోని ప్రముఖ శివలింగ క్షేత్రాలు భక్తులతో నిండిపోతాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పరమేశ్వరుడికి సంబంధించి పంచరామ క్షేత్రాలు ఉన్నాయి. Draksharama ఈ క్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయానికి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ భీమేశ్వర స్వామి Atmalingam రూపంలో అష్టాదశ శక్తి పీఠాలతో Manikyamba అమ్మవారి సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. పంచరామ క్షేత్రాలు అనేవి ఐదు ముఖ్యమైన దేవాలయాలు. అవి Draksharama సహా ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలలో ఉన్నాయి. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు పరమశివుడికి అర్ధ తపస్సు చేసి ఆయన నుండి ప్రత్యేక వరం పొందాడు. ఆ వరం ఏమిటంటే శివుడు అతనికి ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. అయితే తారకాసురుడు ఈ ఆత్మలింగాన్ని దాచుకోవటం, దేవతలను బాధించటం మొదలుపెట్టాడు. తద్వారా దేవతలు Vishnu వద్ద వెళ్ళి శివుని శరణుగా వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. తారకాసురుని వధించడానికి శివవంశీయుడైన బాలకుడు Kumaraswamy జన్మించాడు. Kumaraswamy తారకాసురునిపై యుద్ధం చేసి ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుడు మరణించాలన్న విషయం తెలుసుకుని అతనిని బాణం ప్రయోగించి ఆత్మలింగాన్ని ఐదు ముక్కలుగా చెదిర్చాడు. ఆ ఐదు ముక్కలు భూమిపై పడ్డాయి. అవి Draksharama సహా పంచరామ క్షేత్రాలలో ప్రతిష్ఠించబడ్డాయి. Draksharama ఆలయం చాళుక్యరాజు భీముడు నిర్మించాడు. దీంతో ఈ ఆలయాన్ని భీమేశ్వర ఆలయం అని పిలుస్తారు. ఇక్కడి Manikyamba అమ్మవారు శక్తిపీఠాల పరిపూర్ణ రూపంలో భక్తులకు దర్శనమివ్వటం ఈ ఆలయానికి ప్రత్యేక గుర్తింపును తెచ్చాయి. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞానికి రావాలని కోరుకున్నారు. కానీ పరమశివుని అవమానించిన దక్షుడి యజ్ఞశాలలో సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటారు. దాంతో శివుడు ఉగ్రుడై Veerabhadruని సృష్టించి దక్షుడి తల నరికి వేస్తాడు. సతీదేవి వియోగం నుండి పరమేశ్వరుణ్ణి బయటపడేయటానికి పద్దెనిమిది ఖండాలుగా విభజించి వాటి ఆధారంగా దేశంలో పద్దెనిమిది శక్తిపీఠాలు ఏర్పడినట్లు చెప్పబడుతుంది. ఈ శక్తిపీఠాలలో ఒకటైన Manikyamba ద్రాక్షారామంలో పరమేశ్వరుడి ఆత్మలింగంతో భక్తులకు దర్శనమిస్తుందనే కారణంగా ఈ క్షేత్రం ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ ప్రదేశాన్ని పూర్వం దక్షారామం అని పిలిచేవారు. కాలక్రమంలో ఈ పేరు ద్రాక్షారామంగా మారింది. దక్షిణ కాశీ, వ్యాసకాశీ మరియు అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా ఈ క్షేత్రానికి విశేషమైన గుర్తింపు ఉంది.